Venigandla Ramu 2024 ఎన్నికల్లో Gudivada టీడీపీ శాసనసభ అభ్యర్థి. అతి సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి మల్టీ మిలీనియర్గా ఎదిగిన ఈయన ప్రస్థానం స్ఫూర్తిదాయకం. అమెరికాలో సీఈఓగా ఉంటూ తాను పుట్టిన ఊరికి, రాష్ట్రానికి ఏదో ఒకటి మంచి చేయాలి అనే దృక్పథంతో ఆయన ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. వెనిగండ్ల ఫౌండేషన్ ద్వారా రాము పలు సేవా కార్యక్రమాలను చేపడుతూ ప్రజలకు దగ్గరయ్యారు. వైద్య శిబిరాలు, అన్న క్యాంటీన్లు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పించడం వంటి ఎన్నో కార్యక్రమాలను ఆయన చేపడుతున్నారు. ఆయనతో వన్ ఇండియా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
కృషి ఉంటే మనుషులు మహాపురుషులు అవుతారనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ Gudivada టీడీపీ శాసనసభ అభ్యర్థి వెనిగండ్ల రాము గారు. ఆయన అడిగి Gudivada లో పొలిటికల్ ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి, ప్రచార పర్వం ఎలా కొనసాగుతుందో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రచార పర్వం ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
మహాపురుషులు అంటే ఎన్టీ రామారావు గారు, మా అయితే Chandrababu నాయుడు గారు ఈ రేంజ్లో ఉన్నారు. కానీ కనీసం మా అలాంటి వాళ్ళు కూడా మహాపురుషులు అంటే ఇది అయిపోతాం, పక్కన పెట్టండి. అది అదే ప్రచారం అయితే బాగా జరుగుతుందండి, చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇంటింటికి వెళ్తున్నాం, సమస్యలు ఏంటనేది తెలుసుకుంటున్నాం, వాళ్ళు ఏం చేయబోతున్నారు. ఇప్పుడు నేను తిరిగేది కూడా ఇంటింటికి రెండు విషయాల మీద తిరుగుతున్నాను. ఒకటేమో అందరినీ కలుసుకుంటాం, ప్రతి ఒక్కరిని టచ్ చేసుకుంటాం. అలాగే రెండోది అసలు సమస్యలు ఏమున్నాయి Gudivada లో అంటే, మన ఆఫీసులో కూర్చుని చూస్తే సమస్యలు ఏం కనపడవు కదా, జనాలు చెప్పే ఒకటే సమస్యలు కాదు, వాళ్ళకి తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి. ఇది సమస్య కాదు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలా చాలా చిన్న విషయాల్ని వాళ్ళు ఇగ్నోర్ చేస్తూనే ఉంటారు. రోజు అలవాటు పడిపోయినప్పుడు చూస్తుంటే రూరల్ వాటర్ స్కీమ్ మొత్తం ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ మొత్తం డెడ్ అయిపోయింది. ఓకే, ఎక్కడ ఒక్క చోట కూడా Gudivada లో ఒక్క చోట కూడా ఫిల్టర్ బెడ్లు పనిచేయట్లే. వాటర్ని డైరెక్ట్గా అక్కడున్న చెరువుల నుంచి డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తున్నారు, అయ్యే వాడుకోమంటున్నారు. అంటే పసుపు పచ్చిగా ఉంది. మంచినీళ్ళు లేవంటారు కానీ తాగడానికి ఈ నీళ్ళు వాడకానికి కూడా పనికిరావు అని చెప్పి జనాలకు తెలియదు. కనీసం అది కూడా అడుగుదామనే ఉద్దేశం కూడా లేదు.
సార్, రీసెంట్గా మీరు చెలో టిడ్కో కార్యక్రమం నిర్వహించారు. ఆ కాలనీలో మీరు ప్రధానంగా గమనించిన సమస్యలు ఏంటి సార్?
అక్కడ బాగుందంటూ ఏం లేదండి, అక్కడ బాగుందంటూ ఏం లేదు. టోటల్గా అంతా సమస్యలే. అంటే చెత్త ఎక్కడ పెడితే అక్కడ పడేసింది, మురికివాడలాగే తయారు చేశారు. సో ఇచ్చి 6 నెలలు కూడా కాలేదు, 6 నెలల్లో మురికివాడ కింద తయారైపోయిందంటే, ఎందుకంటే మెయింటెనెన్స్ లేకపోతే ఏదైనా అయిపోద్ది 4 రోజులు. ఆ మెయింటెనెన్స్ అనేది శూన్యం ఇక్కడ. మీకు చాలా విజువల్స్ చూపిస్తా కావాలంటే.
అది అంటే రెడీ అవ్వకుండా పూర్తి చేయకుండా కంగారు కంగారుగా అంటే అసలు ఎలా ఉండాలి అనేది కూడా తెలియదు అనమాట. ఇవి మీ ఎమ్మెల్యే కానీ వీళ్ళకి కానీ అధికారులు ఏమైనా చెప్పే ధైర్యం కూడా చేయరు. ఇది బాగాలేదండి రెడీగా ఉందని చెప్పారు. మంచినీళ్ళు లేవు పూర్తిగా, కరెంటు చాలా చోట్ల రావట్లే, వీధి లైట్లు లేనే లేవు. అంటే ఆ సముదాయం ఎంత పెద్దది, 9,000 మంది అంటే ఆల్మోస్ట్ 9,000 ఇల్లు అంటే రమారమి పెద్ద ఊరి కింద లెక్కే కదా. అంతటి ఊర్లో ఒక పోలీసు ఉండడు, ఒక వాటర్ అంటే శానిటేషన్ లేదు, అలాగే మంచినీళ్ళు అసలు ప్రసక్తి లేదు. ట్యాంకర్లతో పంపిస్తారు కావాలని. అంటే రెడీ అవ్వకుండా కంగారుగా పేరు వేరే వాళ్ళకి వచ్చిద్దామని మొదలెట్టేసినట్టు స్పష్టంగా ఉంది అక్కడ. ప్లస్ అందరూ అక్కడికి వెళ్తానికి లేదు కానీ ముందు వీళ్ళకి డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు పేదవాళ్ళకి కదా ఇచ్చింది అది. పేదవాళ్ళు అంటే ఇప్పుడు ఒకటేమో అద్దెకు ఉండాల్సిన ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఏమో రెడీ అవ్వలేదు, మనకు మార్ట్గేజ్ కట్టాలి దీనికి. అలాంటి పరిస్థితిలో పడిపోయారు అందరూ, చాలా ఇబ్బందులు పడుతున్నారు.
సార్, గ్రౌండ్ లెవెల్లో టీడీపీ, జనసేన అలానే bjp ఈ కూటమి సభ్యుల క్యాడర్ సహకారం ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి అసలు. అంటే మొన్నటిదాకా జనసేన మేము బాగా బాగా కలిసి తిరిగాం, మేమైతే సొంత అన్నదమ్ముల్లాగా పూర్తిగా కలిసి తిరిగాం. అంటే ఏమన్నా ఎప్పుడు చరిత్రలో ఎప్పుడూ జరగలేదు ఏ రెండు పార్టీలు ఇంత బాగా కలిసి తిరగడం అనేది. bjp వారు కూడా అలాగే చేస్తారని అనుకుంటూ ఉన్నాను.
సార్, Gudivada లో కాపుల ఓట్లు చాలా క్రియాశీలకంగా ఉంటాయి సార్. అయితే రీసెంట్గా ముద్రగడ YCP లో జాయిన్ అయ్యారు. ఆ ఇంపాక్ట్ Gudivada లో ఏమైనా ఉంటుందంటారు?
నేను క్యాస్ట్ వైజ్ డివిజన్ చూడండి కానీ ఆయన ఇంపాక్ట్ ఉండేటట్టయితే Pawan Kalyan కి బిగ్గర పర్సనాలిటీ అండి. ఆయన దేవుళ్ళగా కాసు కూర్చుని ఉన్నాడు.
ఓకే సార్. సార్, ఇక్కడ ప్రధానంగా ఎన్నికల ముందు రోడ్లు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు ముందు నుంచి ఈ నియోజకవర్గంలో మీరు అభ్యర్థిగా ప్రకటించేప్పటి నుంచి మీరు రోడ్లపై ఇక్కడ ఫైట్ చేస్తూనే ఉన్నారు. సో ఎన్నికల ముందు ఇక్కడ రోడ్స్ వేయడాన్ని మీ గెలుపుగా మీరు పరిగణిస్తారా? ఆ టీడీపీ గెలుపుగా మీరు పరిగణిస్తారా?
రోడ్స్ వేయటం అనేది జరగట్లేదు. ఫస్ట్ టెండర్స్ వెళ్తున్నారు, ఏదో 4-5 రోడ్లు చిన్న చిన్న రోడ్లు వేసినందుకు మాత్రం రోడ్లు వేసేస్తున్నారు వరకు. ప్రజలు కూడా ఇప్పుడు 5 ఏళ్ల పాటు అంత పిచ్చోళ్ళు కాదు కదా ప్రజలు. 5 ఏళ్ల పాటు అట్టాగే వాళ్ళు అదే రోడ్లోకి నరకం చూపించి వాళ్ళు గబగబా రోడ్లు వేసినంత మాత్రం ఏం ఎవరు బిలీవ్ చేస్తారు? మీరు చేస్తానికి ట్రై చేస్తున్నారు. అలాగే విగ్రహాలు అంతే, మనం ఏదైనా చెప్పగానే వెంటనే విగ్రహం పెట్టేస్తారు. నేను వెళ్ళి కాంచి విగ్రహం పెడతాను అంబేద్కర్ గారు అని చెప్పా. మర్నాడు వచ్చి అమ్మమ్మ ఇదొకటి మిస్ అయ్యామని చెప్పి గబగబా వచ్చి శంకుస్థాపన చేశాడు. ఎలక్షన్ కూడా ఇవాళ రేపు వచ్చేస్తుంది. నిన్న వెళ్ళి అది ఓపెన్ చేస్తున్న అర్థం ఏంటి? ఎవరికైనా తెలుసు కదా. అదే రకంగా బేతవాళ్ళలో చూస్తే ఒక విగ్రహం శాంతం ఇలా ఇలా బెండ్ అయిపోయింది, అంటే పగిలిపోయింది మొత్తం. దాన్ని ఏమైనా బాగు చేయించారా ఇన్నాళ్ళు? వాళ్ళు వెళ్ళి అడిగామని కూడా చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళి అడిగారు, ఏం చేయలే. అంటే మనకి నాని ఎప్పుడు పని చేసినా రెండింటి కోసం పనిచేస్తాడండి. ఒకటి ఓట్ల కోసం, రెండోది సోషల్ మీడియాలో లైక్ల కోసం. ఈ రెండింటికి తప్పితే వేరే దానికి దేని గురించి ఆలోచించడు.
అయితే Kodali Nani గారు రీసెంట్గా ఇవే నా ఆఖరి ఎన్నికలు, తర్వాత పోటీ చేయబోనని చెప్పి ప్రకటించారు. ఆ వ్యాఖ్యలు మీరు ఎలా పరిగణిస్తారు?
అంటే ఈసారికే దిక్కులేదు ఎటు, మళ్ళీ వచ్చేసరికి ఇక ఛాన్స్ లేదు. అది కూడా అర్థం చేసుకోవడానికి అనుకుంటున్నాను. ఎందుకంటే దారుణమైన పరిస్థితులు ఉన్నాయండి Gudivada, తట్టుకునే పరిస్థితిలో ప్రజలు లేరు. అది దానికి అర్థమైందని అనుకుంటున్నా. అది అర్థమయ్యే ఇదే నా చివరి ఎన్నికలు అని చెప్పి ట్రై చేస్తున్నాడు. ట్రై చేసిన జనాలు ఆల్రెడీ చెప్పేశారు కదా ఇదే చివరి ఎన్నికలని. మళ్ళీ పోటీ చేయాలన్నా కానీ సిగ్గేసేటట్టుగా ఉంది గ్యారంటీగా.
సో ఈసారి Gudivada లో మార్పు తథ్యం అంటారు.
మార్పు మీరు చూస్తే మార్పు కోరుకుంటుంది Gudivada. ఏ గుంట చూసినా మంచినీళ్ళు లేక కిలోమీటర్ల కిలోమీటర్ల దూరం వెళ్ళి బిందెలతో తెచ్చుకునే పరిస్థితి ఈ రోజుల్లో ఉందంటే ఎలాంటి పరిస్థితి ఉంటుందో చూడండి. అలాగే మంచినీళ్ళ ట్యాంకర్లు వస్తే ట్యాంకర్ చేసే పెత్తనాన్ని బరాయించుకుంటా వీళ్ళు కొద్దిగా కొద్దిగా బిందె నీళ్ళ కోసం అక్కడ ఎక్కడికో వచ్చి అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి. వాడు ఎక్కడ పడితే అక్కడ రాడు కదా, ఎక్కడో చాటు పెడతారు. వాళ్ళని అడగని చెప్తారు, మార్పు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు మార్పు అనేది సుస్పష్టం ప్రతి దాంట్లో. రైతుల కష్టాలు అయితే చెప్పనలవి కాదు. ఓకే, అంటే ఉద్యోగుల కష్టాలు ఎటు ఉన్నాయి అంటే మామూలు మనుషుల కష్టాలే చూసుకోండి ఒకసారి ఎట్లా ఉందనేది.
సో స్వతహా మీరు మల్టీ మిలియనీర్ సార్. మీరు అధికారంలోకి వచ్చాక Gudivada ప్రజలకి ఇక్కడ ఏమైనా ఇండస్ట్రీ కానీ IT company కానీ తెచ్చే ప్రయత్నం చేస్తారు?
నేను డబ్బు మీద ఫోకస్ పెడతలేదండి ఇక్కడ. ఇది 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 పక్కన పెట్టేస్తే ఇక్కడికి కంపెనీలు నేను తీసుకొస్తాను. నా మాట మీద వచ్చే కంపెనీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాంటి కంపెనీస్ తీసుకొస్తాను. అదే కాక అసలు చేద్దాము అనేది అభివృద్ధి అనే ఐడియా ఉంటే చేయటానికి చాలా పనులు ఉన్నాయి, చాలా గొప్పగా పెరగడానికి చాలా ఉంది. ముందు నా ఉద్దేశం ఏంటంటే ప్రతి విషయంలోనూ నాకు అవగాహన తెచ్చుకుంటున్నా. అవగాహన బట్టి ఎక్కడ ఏది సాల్వ్ చేయగలను అనే దాని మీద వర్క్ చేసుకుంటూ పోతా ఉన్నా.
సార్ ఆఖరి ప్రశ్న సార్, మీరు apart from politics career counselling కూడా ఇస్తారని చెప్పి మీరు వ్యాఖ్యలు చేశారు. సో యువతలో మీకు ఎలాంటి గుర్తింపు ఉంది సార్?
యువత చాలా ట్రబుల్లో ఉన్నారండి. వాళ్ళకి ఇప్పుడు మేము కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. చిన్నప్పుడు ఏం చేయాలో తెలియదు, సలహా ఇచ్చేవాళ్ళు ఉండరు, ఫ్రెండ్ చెప్పిందే కరెక్ట్ అనుకుంటాం. ఫ్రెండ్ ఏమన్నా మహా మేధావి అంటే వాడు నీలంటాడే, లేదు ఫ్రెండ్ ఏమంటాడు మా అన్నయ్య చెప్పాడు అంటాడు. మా అయితే కనుక వాస్తవం ఏంటనేది తెలియదు. సో కెరీర్ కౌన్సిలింగ్ అనేది నాకు చాలా ఇష్టమైంది. ఎందుకంటే నేను చెప్తాను, ఇది చేయండిరా, ఇది చేయండిరా, ఇలా చేయండిరా అని. సహజంగా నాలాంటి వాళ్ళు చెప్తే కొంచెం అట్లీస్ట్ వాళ్ళు ఒక చెవి వేసి వింటారు, చేస్తారో లేదో తెలియదు కానీ. సో అనే ఉద్దేశంతో నా ప్రయత్నం నేను చేసుకుంటూ పోతాను. Career counselling is my priority here.
Thank you sir.
Thank you.
So Gudivada ప్రజలు ఖచ్చితంగా ఇక్కడ మార్పు కోరుకుంటున్నారని చెప్పి టీడీపీ శాసనసభ అభ్యర్థి వెనిగండ్ల రాము గారు పునరుద్ఘాటిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Gudivada, Oneindia Telugu.